నమస్తే. డిసెంబర్ మంత్ యొక్క రాశి ఫలాలు. డిసెంబర్ మంత్లో it's going to be a very beautiful transit అండి అందరికీ కూడా. ఎందుకంటే ఈ నవంబర్ మంత్ ఒక రకంగా టోల్ మంత్ అయింది చాలామందికి, చాలామంది చాలా రాసుల వారికి కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రహాలు ఆల్మోస్ట్ 6 to 7 వృశ్చికంలోనే ఉండడము, వృశ్చికం మీద దృష్టి పడ్డము లాంటివి జరిగాయి. సో కాబట్టి ముఖ్యంగా కొన్ని రాసుల వారైతే కాస్త ఇబ్బంది పడ్డం అనేది నవంబర్లో చూసాం. కానీ నవంబర్లో ట్రాన్సిట్స్ కూడా మనకి చాలా ఎక్కువ అవుతున్నాయి. రాహు ట్రాన్సిట్ నక్షత్రం మీదకి, తర్వాత శనీశ్వరుడు డైరెక్ట్ అవ్వడము, గురు భగవానుడు రెట్రో అవ్వడము, తర్వాతనేమో ఇంకా కుజుడు అఫ్కోర్స్ ఏం మారలేదు కానీ నక్షత్ర మార్పులు జరగడం కుజుడికి, తర్వాత బుధ భగవానుడి యొక్క రెట్రో, శుక్ర భగవానుడి యొక్క మార్పు, రవి ఎలాగో మారుతారు ఆయన మార్పు, చంద్రుడు ప్రతి 2.5 రోజులకి మార్పు. సో రకంగా it was a great astronomical movement అనమాట. మార్చ్ పాస్ట్ లాగా ప్లానెట్స్ అన్నీ కూడా మార్చ్ పాస్ట్ చేసిన మంత్ ఇది. So December month is going to be a very అంటే చాలా exciting month, very beautiful month ఇన్ని ట్రాన్సిట్స్ అవడం చేత. సో ఈ పర్టిక్యులర్ మంత్ ప్రతి రాశి వాళ్ళకి కూడా ఏ రకమైన రిజల్ట్స్ రాబోతున్నాయి, ఏ రకమైన రిజల్ట్స్ తెస్తోంది, అండ్ తర్వాత ఎంత ఆహ్లాదకరంగా అందరికీ ఉండబోతోంది, అండ్ ఏ రకమైన చేంజెస్ లేకపోతే జాగ్రత్తలు మనం అందరం అసలు ఒకవేళ తీసుకోవాలంటే ఎటువంటి చేంజెస్ తీసుకోవాలనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అందరూ కూడా ఈ ఈ ఈ ప్లానెటరీ ట్రాన్సిట్స్ మొలాన మీరు అంటే మీకు లైఫ్లో ఉన్న major points like health, individual personality, immunity, తర్వాత మీ ఎడ్యుకేషన్, మీ ఫన్, లవ్, మీ లైఫ్, తర్వాత marriage part, married life, marriage అవ్వని వాళ్ళకి ఎలా ఉంటుంది, తర్వాత కెరియర్ అండ్ బిజినెస్, ఈ స్పెక్ట్రమ్స్ ఎలా ఉంటాయి అనేది ప్రతి రాశి వారికి కూడా 12 రాశుల వారికి తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి. కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందామా మరి. కర్కాటక రాశి వారికి మీ రాశి యొక్క లార్డ్ హీరో చంద్రభగవానుడు. చంద్రభగవానుడు ప్రతి 2.5 రోజులకి చకచకా వెళ్ళిపోతూ ఉంటారు పిచ్చి స్పీడ్లో, అవునా? అయితే కర్కాటక రాశిలో ప్రస్తుతానికి గురు భగవానుడు ట్రాన్సిట్ అవుతూ ఆయన రెట్రో మోషన్లో మిథునానికి కూడా డిసెంబర్ 5వ తారీఖునే వచ్చేస్తారు. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు ఏమవుతుందంటే మీకు డైజెస్టివ్ ఇష్యూస్ రావడం కానివ్వండి, గురు భగవానుడు కూడా వ్యయస్థానంలోకి వెళ్తారు కాబట్టి డైజెస్టివ్ ఇష్యూస్ రావడం కానివ్వండి, లేకపోతే మీకు కాస్త ఆలోచన శక్తి, లేకపోతే ప్రాస్పెరిటీ పరంగా, ఫార్చ్యూన్ పరంగా, కిస్మత్ అంటారు కదా, అంటే ఆ జీవితం ఒక మంచి డైరెక్షన్లో లేదు, అటువంటి నిట్టూర్పులు లేకపోతే కాస్త డిస్సాటిస్ఫాక్షన్ లైఫ్లో ఇలాంటివి ఉండడానికి అవకాశాలు ఇక్కడ ఏర్పడుతున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే ఆ నెగటివిటీ లేకుండా, ఏమాత్రం స్ట్రెస్ యాంగ్జైటీకి గురవకుండా ఖచ్చితంగా చకచక ముందుకు వెళ్ళిపోయి హాయిగా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. మార్చి 6వ తారీఖు తర్వాత బెటర్గా ఉంటుంది. ఎడ్యుకేషన్ అండ్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు కుజ భగవానుడు అవుతారు. వృశ్చిక రాశి అవుతుంది కాబట్టి పంచమం. మీకు ఆయన షష్టమ స్థానంలో గోచారం చేయడం మొదలు పెడతారు కాబట్టి కుజ భగవానుడు ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ కాస్త అనుమానాలు పెరగడం కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా, అంటే నేను చేయగలనా, నేను చదవగలనా, నాకు ఇంత శక్తి ఉందా, నాకు ఈ ఎగ్జామ్ నేను పాస్ అవ్వగలుగుతానా, అసలు నాకు ఈ ప్యాషన్ ఉందా, am I in the right path, అసలు నేను చేసేది కరెక్టా, ఇటువంటి doubts, self doubt, self worth doubts వస్తాయి. మన మీద మనకే దృఢంగా నమ్మకం లేకపోవడం లాంటివి వస్తాయి. రుణాలు కాస్త పెరగడం, లిక్విడ్ క్యాష్కి తడుముకోవడం, శత్రుత్వం పెరగడం, వర్బల్ ఫైట్స్ ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా లేకుండా చూసుకోండి. ప్రేమపూర్వకంగా కూడా పార్ట్నర్ మీద అనుమానంగా ఉండడం, పార్ట్నర్ మీద అంత ఎక్కువ అభిమానం లేకపోవడం, అసలు ఏంటిది ముందుకు వెళ్తుందా, అసలు వెళ్ళదు అనే నిర్ణయానికి వచ్చేయడం లాంటివి జరుగుతాయి. బట్ ఇవన్నీ కూడా తొందరపాటు నిర్ణయాలు అవుతాయి తప్ప అలా కనుక వస్తే తెలివైన నిర్ణయాలు అవ్వవు. సో చిన్న చిన్న డిస్టర్బెన్స్లు, చిన్న చిన్న సైక్లోన్లు అప్పుడప్పుడు ఎప్పుడో వచ్చి ఉంటాయి. అవి దాటేసి ఇంకా దృఢంగా పాత్కి మీరు లైఫ్లో ముందుకు వెళ్ళాలి తప్ప వాటి దగ్గర నుంచి పారిపోవడం కానివ్వండి, లేకపోతే ఆ సిచ్యువేషన్స్ని తప్పించుకోవాలని చూడడం కానివ్వండి, లేదా తెగదింపులు చేసుకోవడం కానీ అది కరెక్ట్ అయిన ప్రొసీజర్ కాదు. మ్యారేజ్ పరంగా చూసుకున్నట్టయితే మీకు సప్తమాధిపతి శనీశ్వరుడు అవుతారు. శని భగవానుడు ఇక్కడ ఏమవుతుందంటే మీకు భాగ్యస్థాన చూపుతూనే ఉన్నారు కాబట్టి చాలా చాలా మంచిది. భాగ్య లాభస్థానాన్ని చూస్తారు అండ్ తర్వాత షష్టమాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే బాగానే ఉంటుంది, డామినేషన్ కూడా పెరుగుతుంది, మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి మీ పార్ట్నర్ అనే ఉద్దేశము, ఎక్స్పెక్టేషన్ పెరుగుతుంది, మీకు ఫ్యామిలీ పరంగా మర్యాద పెరుగుతుంది, ఉత్తేజం పెరుగుతుంది, ఒక పరపతి, ఒక బెంచ్, ఒక స్టాండర్డ్ అనేది మీకు ఉంటుంది, బాగానే ఉంటుంది. కాకపోతే అట్ the same time ఆ డామినేషన్ కొంచెం అవతల వాళ్ళని సప్రెస్ చేసే డామినేషన్గా మారకూడదు. అదొక్కటి జాగ్రత్త వహించండి. మ్యారీడ్ లైఫ్ అనేది హాయిగా ఉంటుంది. కోర్టు కేసుల్లో ఎవరన్నా ఉన్నా కూడా ఒక్కొక్కసారి తప్పుడు నిర్ణయాలు తీసుకుని, లేదా కరెక్ట్ నిర్ణయం తీసుకుని, లేదా మనకి ఆ టైంలో ఇది జెన్యున్ అనిపించి ఆ తర్వాత ఇది జెన్యున్ కాదు అనిపించి అసలు తీసుకోకూడదు మీరు కోర్టుకు వెళ్ళేది దేనికి, ఒక భార్యాభర్త, ఇక నాకు ఆ పదం ఉచ్చరించడం కూడా వద్దు కానీ సో ఆ వాటిని అలాంటి ధోరణిలో ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ మీరు మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుని మళ్ళీ ఒక గూటికి చేరుకోవడానికి ఆ రెండు పిట్టలు కూడా చక్కగా జామ్ జామ్ అని హాయిగా రెడీ అయిపోండి, ప్రశాంతంగా ఉంటుంది. శని భగవానుడు రేపు నవంబర్ 28న చాలా చక్కగా ఆయన చకచకా ముందుకు వెళ్ళిపోతారు. కాబట్టి ఆ శని భగవానుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ హాయిగా సంతోషంగా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఇక్కడ కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీనం మేషం అవుతాయి మీకు. అంటే మీన రాశి యొక్క భగవానుడు వచ్చి గురు భగవానుడు. గురు భగవానుడు మీకు ఇక్కడ 12వ స్థానంలో ఉన్నారు. సో 12వ స్థానంలో ఉండడము, కుజ భగవానుడు షష్టమ స్థానంలో ఉండడము, తర్వాత గురు భగవానుడికి మీ రాశి నుండి చతుర్థ షష్టమ అష్టమ స్థానాల్లో చూపు ఉండడం కూడా ఇక్కడ కెరియర్ పరంగా ఎటువంటి డెసిషన్స్ కూడా తీసుకోకుండా ఉండడం మంచిది. డొమెస్టిక్ ఫ్రంట్లో ఏదైనా ప్రెషర్స్ వచ్చి గబుక్కున మీరు జాబ్ మానేస్తారేమో కాస్త కర్కాటకం వాళ్ళు చూసుకోండి. ఇమోషనల్ ప్రెషర్స్, డొమెస్టిక్ ప్రెషర్స్కి లోనవ్వద్దు కర్కాటకం వాళ్ళు ముఖ్యంగా. తర్వాత ఎందుకంటే ఆ ఉద్యోగం దొరకడానికి మళ్ళీ మీకు కాస్త వ్యవధి పడుతుంది కర్కాటకం వాళ్ళు. నిజంగా కనుక అవసరమైతే అది అటువంటి పరిస్థితి అయితే అప్పుడు మీ జన్మకుండలిని చూపించుకోవడానికి స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ తెలివైన నిర్ణయాలు ఉంటాయి, యాక్షన్ ఉంటుంది, స్పీడ్ ఉంటుంది, వర్క్ కంప్లీట్ చేస్తారు, బిజినెస్ పరంగా ముందుకు వెళ్తారు, చాలా డెసిషన్స్ క్లోజ్ అయిపోతాయి. కానీ వాటిల్లో కొన్ని కొన్ని కాస్త మీకు అంటే వ్యర్థమైన డెసిషన్ ఏమో ఇది అనే డౌట్ రాకుండా ఉండడానికి ఆస్కారం లేదు, వస్తుంది. కానీ అది వ్యర్థమైన డెసిషన్ కాదనే ఆలోచించి మీరు ముందుకు వెళ్ళండి, బాగా ఆచితూచి. ఓకే, అలా కనుక చేసినట్లయితే మీరు బిజినెస్ డెసిషన్స్లో కూడా ఏ మాత్రం తప్పులు లేకుండా హాయిగా ముందుకు వెళ్ళిపోవడానికి సంపూర్ణ అవకాశాలు ఏర్పడుతున్నాయి. All the best.